శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పదహారవ రోజు బద్ద పాడ్యమి శాకదానము చేయుట శుభకరము. పదహారవ అధ్యాయము స్తంభదీప మహత్యము. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలోని ఎటువంటి వ్రతాలు చేయక కాలం గడిపేవానికి పునర్జన్మ ఉండదు. ఈ మాసంలోని తాంబూల దానం చేసేవాడు అధికార పదవిని పొందుతాడు. పాడ్యమి మొదలుకొని ఒక్కొక్క దీపం విష్ణువుకు ఉంచినట్లయితే సకల పాపాలు పోయి వైకుంఠము పొందుతారు. ఆదివారం నాడు సూర్యుడు గురించి సంతానార్థకై స్నానదానాలు చేస్తే వారి కోరికలు తీరుతాయి. ఈ మాసంలోని దామోదరుని సన్నిధానంలోని దక్షిణ తాంబూలాదులతోని కొబ్బరికాయను దానం చేస్తే సంతానం ఎప్పటికీ తరగదు. కార్తీక పున్నమి రోజున విష్ణాలయంలోని స్తంభం పైన దీపాలుంచితే వారి యొక్క పుణ్యము వర్ణనాతీతము. ఈ మాసంలోని స్తంభాన్ని చూస్తే వాని పాపాలు సూర్యోదయానికి చీకట్లు పోయిన విధముగా పారిపోతాయి. సాలిధాన్యము తిలలతో కూడినదే స్తంభదీపము అవుతుంది. దీన్ని ఉంచనివాడు నరకాన్ని పొందుతాడు. దేవాలయములోని రాతితో కానీ కర్రతో కానీ స్తంభదీపాన్ని ఉంచిన వాడు అంటే దామోదరునికి ఎంతో ఇష్టము. దీనికి సంబంధించిన ఒక ఇతిహాసం ఉంది. మతాంగాశ్రమంలోని ఉన్న దామోదర మందిరానికి మునులు అంతా కార్తీక స్నాన వ్రతార్థము వచ్చిరి. షోడశోపచార పూజలు చేసి ఒక్కొక్క గుమ్మానికి దీపాలు పెట్టారు. ఒక ముని మిగిలిన మునులతోని ఈ మాసంలోని శివుని వద్ద స్తంభదీపం పెట్టినచో వైకుంఠము లభిస్తుంది. కనుక మనమంతా విష్ణు సన్నిధిలోని స్తంభదీపాన్ని ఉంచుదాము. ఈ పున్నమి సాయంకాలము ఈ స్తంభదీపం ఉంచటం వలన శ్రీ మహావిష్ణువునికి ఎంతో ప్రీతికరమైనది అని చెప్పెను. అప్పుడు మిగిలిన మునులంతా అంగీకరించి కొమ్ములు లేని మూడును పాతి పెట్టారు. మునులంతా ఉత్సాహంతో విష్ణునామ స్మరణ చేస్తూ సాలిధాన్యము నువ్వులతోని కూడిన నేతి దీపా నేతి పాత్రలోని దీపాన్ని స్తంభం మీద ఉంచారు. తరువాత విష్ణు కథలు చెప్పుకుంటూ లోనికి వెళ్ళారు. పెద్ద శబ్దము వినిపించిన వెంటనే ఏమైందని అనుకుంటూ బయటకు వచ్చారు. అక్కడ వారు పాతిపెట్టిన స్తంభము పడిపోయి దాని నుంచి ఒక పురుషుడు తన ముందు దేహంతోని అగుపించెను. మునులు ఎవరని అంటూ అతనిని వివరాలు అడిగెను. ఆ పురుషుడు అంద అందరితోని ఆనందంతోని వారికి నమస్కారములు చేసి, ఓ పుణ్యాత్ములారా, నేనొక బ్రాహ్మణుడను. నా వృత్తి రాజసేవ. ధనాన్ని రాజ్యాన్ని రక్షించటం నా యొక్క వృత్తి. సిరి సంపదలకు లోపం లేదు. వేదాలు చదవటం మానివేసి దయార్థ హృదయాన్ని కాకపోవటం వలన ఎప్పుడునూ దాన ధర్మాలు మంచి పనులు చేసి ఎరుగను. దామోదరుని కథలు వినలేదు. అనేక మోసాలు చేశాను. పండితులను గురు గురువులను ఎల్లప్పుడూ అవమానించి తిని మరెన్నో పాపాలు చేశాను. అనేక నరకయాతనలు ఎన్నో అనుభవించి నీచ జన్మలెత్తి చివరికి ఎండు మోడునయ్యాను. ఇన్ని పాపాలు చేసిన నాకు వాటి నుంచి విముక్తి కలగటానికి గల కారణం ఏమిటి అని నాకేమీ అర్థం కావడం లేదు. తమ దర్శనం భాగ్యం వలన పూర్వజన్మ స్మరణ కలిగింది. దయతో కారణాన్ని చెప్పమని అడిగెను. అప్పుడు మునులు, ఓ బ్రాహ్మణ, కార్తీక మాస వ్రతఫలము ప్రత్యక్ష ముక్తినిస్తుంది. కొయ్యలకు, రోడులకు, రాళ్లకు, కష్టాలకు కూడా ముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి ప్రత్యేకించి అన్ని పాపాలను హరిస్తుంది. స్తంభదీపము మోక్షప్రదము. స్తంభదీపాన్ని పెట్టిన మోడుకు స్తంభదీప మోక్షము లభిస్తుంది అని మునులు చెప్పిరి. అంతటా ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, ఎంతో కష్టమైన ముక్తి ఏ విధముగా కలిగింది? మోక్ష సాధనమైన జ్ఞానము ఎలా వస్తుంది? కర్మబంధాలు కలవటానికి, కర్మబంధాలు తొలగిపోవటానికి కారణం ఏమిటి? దయతో నాకు ఈ విషయాలు చెప్పమనియు ప్రాధేయపడెను. అతని కోరికను మన్నించి సర్వజ్ఞుడైన ఒక ముని అతని ప్రశ్నలకు జవాబు చెప్పడం మొదలుపెట్టెను. పదహారవ అధ్యాయము సంపూర్ణము.